భక్తులందరి హరే కృష్ణ. ఈ కార్తీక మాసంలో శ్రీ దామోదర అష్టకం గురించి మనం చెప్పుకుంటున్నాం. ఇప్పటి వరకు కూడా ఐదు శ్లోకాల గురించి మనం చెప్పుకున్నాము. ఈరోజు ఆరవ శ్లోకం. ఒకసారి ఆరవ శ్లోకం చూడండి. నమో దేవ దామోదరానంత విష్ణు ప్రసీద ప్రభు దుఃఖ జాలాబ్ది మగ్నం కృపాదృష్టి వృష్టియాతి దీనం బతాను గృహానేష మామగ్నం మేత్యక్ష దృశ్య. ఈ శ్లోకంలో ఒక్కొక్క పదం యొక్క అర్థము, అలాగే తాత్పర్యము, వ్యాఖ్యానము, వీటన్నిటి గురించి చెప్పుకుంటాం. నమో దేవ, నమః దేవ, నమో నమస్కారం స్వామి, దేవ ఓ స్వామి, దామోదర, దామం అంటే తాడు, ఉదరం అంటే పొట్ట, తాడు పొట్ట చుట్టూ చుట్టి రోటికేసి కట్టివేసింది యశోదమ్మ చిన్ని కృష్ణుణ్ణి. అందుకే ఆయనకి ఇంకో పేరు పడింది దామోదర. ఇక్కడ సత్యవ్రత ముని అనే గొప్ప విశుద్ధమైన భక్తుడు దామోదర భగవంతుడిని ప్రార్థిస్తున్నారు. ఇక్కడ ఎవరి పొట్ట చుట్టూ తాడు కట్టేసి రోటికేసి కట్టబడ్డాడో ఆ దామోదరుణ్ణి ఇక్కడ ప్రార్థిస్తున్నారు. అందుకే దామోదర, ఓ దామోదర, అనంత, నువ్వు అనంతుడవయ్యా, విష్ణు సర్వశక్తిమంతుడు, ప్రసీద దయతలచండి స్వామి నన్ను, ప్రభో ఓ ప్రభో, దుఃఖజాలాబ్ది మగ్నం, దుఃఖ సముద్రంలో పడి ఉన్నాను స్వామి, ఈ భయంకరమైన దుఃఖం అనే సముద్రంలో పడున్నాను స్వామి. కృపా దృష్టి వృష్టియా, కృప అనే వర్షాన్ని ఒక్కసారి కురిపించండి స్వామి. అతి దీనం, నేను పతితుణ్ణి స్వామి. బతో, అయ్యో చూడండి ఎంత పతితుణ్ణో. అనుగృహాణ, దయతలచండి స్వామి. ఈశ ఈశ్వరుడా, మాం నన్ను, అగ్నం అజ్ఞానం స్వామి. ఏద్యక్ష దృశ్య, ఏద్యక్షి దృశ్య, ఒక్కసారి నా కళ్ళెదురుగా కనిపించండి స్వామి.
ఈ ఆరో శ్లోకం ఒక్కొక్క పదం యొక్క అర్థం చెప్పుకున్నాం. మొత్తం భావం ఏంటంటే, ఇక్కడ దామోదర భగవంతుడికి నమస్కారం చేస్తూ సత్యవ్రత ముని విన్నపించుకుంటున్నారు, ప్రార్థిస్తున్నారు. స్వామి, ఈ భయంకరమైన భవసాగరంలో, దుఃఖసాగరంలో పడున్నాను స్వామి, దయతలచండి నా మీద. సర్వశక్తిమంతులు మీరు, అనంతులు మీరు. ఒకసారి మీ యొక్క కృప అనే వృష్టి అంటే వర్షాన్ని కురిపించండి స్వామి ఒకసారి. అజ్ఞాని స్వామి నేను, పతితుడిని స్వామి, ఒక్కసారి నా కళ్ళ ఎదురుగా కనిపించండి అంటూ ఇక్కడ ప్రార్థిస్తున్నారు. సరే, వ్యాఖ్యానం చేసుకుందాం ఈ శ్లోకాన్ని. నమః, నమస్కారం. ప్రతిసారి కూడా స్వామికి మనం ఏమి ఇవ్వగలం? సర్వశక్తిమంతుడు, సర్వానికి కారణుడు, అందరినీ సృష్టించేది ఆయనే, అందరినీ పోషించేది కూడా ఆయనే. అటువంటి స్వామికి మనము అంశలము. మమైవాంశ జీవలోక జీవభూత సనాతన, మనం అందరం కూడా భగవంతుని యొక్క అంశలము. మరి అంత పెద్ద ఆయనకి మనం ఏమి ఇవ్వగలం? ఆయన దగ్గర అన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు ఒక వ్యక్తికి లేని వస్తువు ఇస్తే సరే సరే ఆయన దగ్గర లేదు మనం ఇచ్చాము అనుకోవచ్చు. మరి స్వామి దగ్గర అన్నీ ఉన్నాయి, మనం ఏమి ఇవ్వగలం? ఎలా చూడండి, నది స్నానానికి వెళ్తాము, గంగా నదికో గోదావరికో వెళ్తాము. అంత పెద్ద విశాలమైన నదికి మనం ఏం చేయగలం? ఆ యొక్క గంగాజలాన్ని ఆ గంగాజలం ఆ గంగామాతకి ఇచ్చేస్తాం. తల్లి, నా దగ్గర ఏం లేదు, అత్యంత పవిత్రం గంగాజలం, గంగాజలం కంటే ఉత్తమమైన వస్తువు ఇంకేమైనా ఉందా ఏంటి? గంగాజలం కంటే పవిత్రమైన వస్తువు ఆవిడికి ఇవ్వాలి. మరి గంగాజలం కంటే పవిత్రమైన వస్తువు ఏమైనా ఉందా ఏంటి? కనుక గంగాజలం తీసుకొని చేతుల్లో ఆ గంగాజలాన్ని గంగాదేవికి ఇచ్చేస్తాం. తల్లి, ఎందుకంటే మూల్యమైన వస్తువు నా దగ్గర లేదు, మూల్యమైన వస్తువు ఇవ్వాలి కదా. ఇంకా గంగాజలం కంటే మూల్యమైన వస్తువు ఏమైనా ఉందా ఏంటి? అందుకే గంగాజలంలో ఆ గంగాజలం తీసుకొని గంగలోనే వేసేస్తాం. అమ్మా, ఎందుకంటే మూల్యమైన వస్తువు లేదు, సమర్పిస్తున్నాను అంటూ గంగాజలం వేస్తాం. అలాగే భగవంతుడికి నమస్కారం. ఎందుకంటే మనం చేసేది ఏంటి? గురువుగారికి ఏం ఇవ్వగలం మనం? మొట్టమొదట పెద్దవారు ఎవరైనా సరే, తల్లిదండ్రులు కానివ్వండి, పూజనీయులు మనకంటే పెద్దవారు అన్నిట్లో, అటువంటి వ్యక్తులకి మొట్టమొదట దర్శనం చేయగానే ప్రణామం చేయాలి. వారు కనిపించగానే ప్రణామం చేయాలి.
ఇక ప్రతి జీవికి ప్రణామం చేయాలి. అలా ఆలోచిస్తే ప్రతి జీవికి ప్రణామం చేయాలి. కుక్కకి, గాడిదకి కూడా ప్రణామం చేయాలి. శాస్త్రం చెబుతుంది. అంతర్యామి రూపంలో భగవంతుడే ఉన్నారు. కుక్క హృదయంలో ఉన్నారు, గాడిద హృదయంలో కూడా ఉన్నాడు. అలాగని మనం ఒకసారి అనిపిస్తుంది, సరే స్వామి కుక్క హృదయంలో కూడా భగవంతుడు ఉన్నాడు, కుక్కకి మనం ప్రణామం ఎలా చేయాలి? నిజానికి అంతర్యామి రూపంలో, పరమాత్మ రూపంలో అందరి జీవులందరి హృదయంలో స్వామి ఉన్నారు. మనసులోనే మనం ప్రణామం చేయాలి. గాడిదకు సైతం ప్రణామం చేయాలి భగవద్భావంతో. అందుకే ఇక్కడ నమస్కారం అనే శబ్దం, నమస్కారం స్వామి, పూజనీయులు పెద్దవారు, వారికి నమస్కారం చేయాలి. మనం ఏదైనా గుడికి వెళ్తాము దర్శనం చేసుకోవడానికి, మొట్టమొదట మనము వెళ్ళి స్వామిని కళ్ళతోటి దర్శించి తర్వాత ప్రణామం చేయాలి, అంటే నమస్కారం. మొట్టమొదటి కళ్ళతోటి స్వామిని ఒక్కసారి చూడాలి, తర్వాత సాష్టాంగ ప్రణామం చేయాలి, తర్వాత ప్రదక్షిణం. ఒక్కోసారి గుళ్ళోకి వెళ్ళగానే ప్రదక్షిణ మొదలు పెట్టేస్తారు, అలా చేయకూడదు. సరే ప్రదక్షిణం, ఈ స్వామి అక్కడ కూర్చొని ఉన్నారు, కనీసం స్వామిని ఒక్కసారి కూడా మీరు చూడకుండా ఏదో సరే గుడికి ఏదో శనివారం ఎలాగో వెళ్ళాలి, ఎలాగో ప్రదక్షిణ చేయాలని నేను అనుకున్నాను, ప్రదక్షిణ చేస్తాను, వచ్చేటప్పుడు ఒకసారి ఎలా చేతులు జోడించి వచ్చేస్తాను, అలా కాదు. ఏ గుడికి వెళ్ళినా కూడా మొట్టమొదట ఈ కళ్ళతోటి ఒక్కసారిగా తిలకించాలి స్వామి యొక్క సౌందర్యాన్ని. సరే స్వామి కోటి మన్మథ లావణ్యం, చందన చర్చితం, కౌస్తుభమణి, పీతాంబరధారి, ఇంత అద్భుతమైన సౌందర్యం ఈ సాధారణమైన ప్రాకృతమైన కళతోటి మనం స్వామి సౌందర్యాన్ని దర్శించగలమా ఏంటి? దర్శించలేము. అయినా కూడా స్వామి యొక్క దయ కోసం స్వామిని ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి ఇలా చూడాలి. స్వామిని చూసిన తర్వాత ప్రణామం చేయాలి, తర్వాత ప్రదక్షిణ. ఇక్కడ మొట్టమొదటి నమస్కారం చేస్తున్నారు. ఎవరికయ్యా నమస్కారం? దేవా స్వామి, అందరికీ స్వామి భగవంతుడు, ప్రతి జీవికి స్వామి భగవంతుడు, అణువణువున ఆయన ఉన్నారు. అటువంటి స్వామికి నమస్కారం స్వామి. మరి ఎటువంటి స్వామి? యశోదమ్మ ఏ చిన్ని కృష్ణుడినైతే తాడుతోటి ఆయన పొట్ట చుట్టూ చుట్టి రోడ్డు కేసి కట్టేసింది, అందుకే ఆయన పేరు దామోదరుడు అనే పేరు వచ్చింది. ఇక్కడ దామోదర భగవంతుడికి ప్రణామం చేస్తున్నారు సత్యవ్రత ముని. దామోదర నమో దేవ దామోదర, దామోదర ప్రణామం చేస్తున్నారు.
ఆ రూపానికి ప్రణామం చేస్తున్నారు. ఏ రూపం అయితే స్వామి ఇలా రెండు చేతులతోటి కళ్ళు రుద్దుకుంటున్నారు, భయపడిపోయారు. మూడు రేఖలు వచ్చేసాయి, కళ్ళెంబడి నీళ్ళు వస్తున్నాయి, నిజంగానే అమ్మ కొడుతుంది అని చెప్పి. కొట్టకుండా ముద్దు పెట్టుకుంటానా ఏంటి, మొత్తం పాలు పెరుగు అన్ని కుండల్ని పగలగొట్టేసావు, ప్రతిసారి గోపికలు వచ్చి నాకు చెప్తున్నారు, కానీ నిన్ను వెనకేసుకొచ్చాను ఇన్ని రోజులు, చెప్తాను నీ పని అంటూ యశోదమ్మ. నిజానికి కోపమేమి రాలేదు యశోదమ్మకి, అనుకుంది ఈసారి ఇలా వదిలేస్తే రోజు రోజుకి ఎక్కువైపోతుంది వీడి అల్లరి, చెప్తాను వీడి పని అంటూ రోటికేసి కట్టేయడానికి ప్రయత్నిస్తుంది. అటువంటి చుట్టూ తాడు చుట్టపడిన పొట్టకి కల స్వామి దామోదర, ఆ దామోదరుడికి నమస్కారం చేస్తున్నారు ఇక్కడ సత్యవ్రతముని. ఏ దామోదరుడు? అనంత, అనంతుడు. నిజానికి భగవంతుడు అనంతుడు, ఆయన ఎవరైనా కట్టేయగలరా ఏంటి? అజేయుడు, ఎవరు ఎవరైతే జయింపలేం ఆయనే అజేయుడు. మరి అచ్యుతుడు ఎప్పుడు అసలు కింద పడినే పట్టు, ఆయన అచ్యుతుడు. చ్యుత్ అంటే పడిపోవడం, అచ్యుత్ అంటే అసలు ఎప్పుడు పడనివాడు, అసలు పడడు ఆయన. కళ్ళు మూసుకొని పరిగెత్తినా కూడా పడడు, కాలు జారి కూడా పడడు, అసలు మాయలో కూడా పడడు. పడడం అంటే ఏంటి? పొరపాటైనా సరే కావాలైనా సరే ఏదో విధంగా కింద పట్టము, మాయలో పట్టము, అది పడడం. మరి స్వామి కింద పడడు, పొరపాటున పడడు, ఎవరైనా నెట్టినా కూడా పడడు, ఇక మాయలో అసలు పడడు. ఆయనే అనంతుడు, అనంత. మరి ఇంత అనంతుడిని యశోదమ్మ ఎలా కట్టేసింది? అనంతుడు కదా స్వామి, యశోదమ్మ ఎలా కట్టేసింది? వాత్సల్య ప్రేమ అనే తాడుతోటి కట్టేసింది. సాధారణమైన తాడుతోటి స్వామిని కట్టేయలేరు, అనంతుడు కదా. అందుకే యశోదమ్మ ప్రయత్నిస్తుంది. సరే తాళ్ళన్నీ తీసుకొచ్చింది, ఇంట్లో ఉన్న తాళ్ళన్నీ, వీధిలో ఉన్న తాళ్ళన్నీ మొత్తం ఒక తాడుకు ఒక తాడు కట్టేసి ప్రయత్నిస్తుంది కట్టేయడానికి, కానీ కట్టేయలేకపోతుంది. అప్పుడు ఆవిడ వాత్సల్య ప్రేమతోటి ప్రార్థించింది, అరే ఒక్కసారి కట్టేపించుకోరా, గోపికలు అందరూ చూస్తున్నారు, ఉదయం నుంచి ఈవిడ కడుతూనే ఉంది కానీ ఇప్పటి వరకు కట్టేయలేదు, ఈ తాడుగా ఆ తాడుకి రెండు అంగుళాలు దూరము, ముడివేయడానికి ముడివేయలేకపోతుంది ఉదయం నుంచి.
వాత్సల్య ప్రేమ అనే తాడుతోటి కట్టివేసింది. మామూలు తాడుతోటి అనంతుడిని ఎవరైనా కట్టేయగలరా ఏంటి? కట్టేయలేరు. అనంతుడు ఆయన. అనంతం అంటే ఆది లేదు, అంత్యం లేదు, ఆయనే అనంతుడు. ఇంత ఈ రూపం ఈ రూపాలే ఉన్నాయి అని చెప్పడానికి కుదరదు. ఇన్ని నామాలు ఉన్నాయి అని చెప్పడానికి కుదరదు. ఇంతున్నాడు స్వామి అని చెప్పడానికి కుదరదు. చూడండి, పొట్టివాడిగా వచ్చేసాడు, వామన రూపంలో వచ్చేసాడు, వామన భగవంతుడిగా వచ్చాడు, త్రివిక్రముడయ్యాడు, ఉరుక్రమ విశ్వవ్యాపి స్వామి, అనంత విష్ణు సర్వశక్తివంతుడు స్వామి. సూర్యుడు రోజు రావడం సంభవం, రాకుండా కూడా చేయగలడు, అసంభవం కూడా చేయగలడు, సంభవాన్ని అసంభవం కూడా చేయగలడు స్వామి. ప్రసీద స్వామి దయతలచండి స్వామి, దయతలచండి. ప్రసీద అంటే దయతలచండి. చూడండి, స్వామి యొక్క దయ వల్లనే మనం అందరం బ్రతుకున్నాము. నిజానికి చెప్పాలంటే స్వామి ఒక్కసారిగా గాలి ఇవ్వడం మానేస్తే జీవులు ఒక్క ప్రాణి కూడా బతకరు కదా. స్వామి యొక్క దయ మీదే అణువణువుని ఆధారపడి ఉన్నాం. కానీ అటువంటి స్వామిని మనము కనీసం ఒక్క నిమిషం కూడా మనము స్వామి కోసం కేటాయించడం లేదు. చూడండి, దుర్భాగ్యం. స్వామి స్వామికి దర్శించడం కోసం, స్వామికి అర్పించడం కోసం, స్వామి నామాలు చేయడం కోసం సమయం లేదు జీవుల దగ్గర. నిజానికి స్వామి దయ వలన అణువణువున మనము జీవిస్తున్నాము. ఒక్కసారిగా గాలి ఇవ్వడం మానేస్తే ఏ జీవైనా బ్రతుకుతుందా ఏంటి? బ్రతకదు. కనుక సంపూర్ణంగా స్వామి దయ మీద ఆధారపడి ఉన్నాం. ప్రసీద స్వామి దయతలచని స్వామి. ప్రభో ఓ ప్రభో, ప్రభు అందరికి కూడా ప్రభు. అహం సర్వస్య ప్రభో మత్త సర్వం ప్రవర్తతే. నే అందరికీ మూలం నేనే. సూత్రే మణిగణ ఇవ. ఎలా ఒక మాల ఉంది, మాలలో లోపల దారం ఉంటే కానీ మాల తయారవుతుంది. ఈ మాల చుట్టబడుతుంది కట్టబడుతుందంటే లోపల దారం, దారం చుట్టూ దారానికి ఆశ్రయం తీసుకుంటాయి పూసలు కానీ పుష్పాలు కానీ ఏవైనా సరే. అలాగే సర్వులకి ఆధారము భగవంతుడు స్వామి. ప్రభో ఓ ప్రభో, సరే వచ్చాను, ఏం కావాలి ఏంటి? దుఃఖ జాలాబ్ది మగ్నం స్వామి, భయంకరమైన దుఃఖంలో ఉన్నాను స్వామి. నిజానికి ఎవరైతే భాగ్యవంతులు వారికే అర్థమవుతుంది ఈ భవసాగరంలో దుఃఖం ఎంత ఉందో. సర్వసాధారణంగా జీవులకి వారు దుఃఖంలో ఉన్న విషయం కూడా తెలియదు. చూడండి, నిజానికి దుఃఖంలో ఉన్నారని తెలిస్తే సుఖం కోసం ప్రయత్నిస్తారు. నిజానికి వారికి ఈ విషయం కూడా తెలియదు. నిజానికి సుఖం సుఖంగా ఉన్నాం, కాస్త తినడానికి తిండి దొరుకుతుంది, ఉండడానికి ఇల్లు ఉంది, వెళ్ళడానికి కాస్త కారు లేకపోతే బండి ఏదో ఒకటి ఉంది, అంతే జీవితం అయిపోయింది ఇంకా అంతే. నిజానికి ఇది జీవితం కాదు. కాస్త సుఖం లభించింది, సుఖం నిజానికి సుఖం లేదు. దుఃఖ సాగరంలో సుఖం ఎక్కడుంది? దుఃఖాలయం అశాశ్వతం. కృష్ణుడు అంటున్నాడు భగవద్గీతలో, దుఃఖాలయం అండి ఇది, ఇక్కడ సుఖం లేదు. సుఖం కోసం ప్రయత్నించేవాడు నిజంగా మూర్ఖుడే అవుతాడు. దుఃఖ జాళాబ్ది మగ్నం, దుఃఖ సముద్రంలో పడున్నాను స్వామి, దయచేసి రక్షించండి. కృపా దృష్టి వృష్టి, వృష్టి అంటే వర్షం. ఏ వర్షం కురిపించాలి? కృప, కృప అనే వర్షాన్ని కురిపించండి సార్ స్వామి, ఒకసారి ఒక్కసారి మీ చల్లని చూపులో ఒక్కసారిగా చూస్తే అదే కృప, అదే వర్షం. ఎందుకు కావాలి నీకు కృప? అతి దీనం స్వామి, నేను పతితుడిని స్వామి. చూడండి, మనమందరం కూడా పతితులము. కృష్ణ బోలియా జీవ అనాది బహిర్ముఖ మాయా తారే జపటియా తారే. ఏ క్షణమైతే మనం కృష్ణుడిని మర్చిపోయామో ఆ క్షణము పతితులం అయిపోయాము. ఆ క్షణము మాయ మన యొక్క పిలకబట్టుకుంది వచ్చేసి. అందుకే పతితులం, అందరం పతితులమే. ఏ క్షణమైతే భగవంతుని మర్చిపోయాము ఈ దుఃఖసాగరంలో పడిపోయాం మనం. కనుక ఇక్కడ అతి దీనం, అతి అతి దీనం, దీనుడు అతి దీనుడు. మరి ఇంతగా పడిపోయాను స్వామి, భయంకరమైన దుఃఖసాగరంలో పడిపోయాను స్వామి, పతితుడిని అయిపోయాను స్వామి, ఉద్ధరించండి స్వామి నన్ను. చూడండి, నూతులో పడిపోయారనుకోండి, నూతులో పడిన పడినవాడు ఎప్పటికైనా పైకి రాగలడు ఏంటి? ఎవరైనా బయట నుంచి చెయ్యి ఇవ్వడము, తాడు ఇవ్వడము ఏదో విధంగా ప్రయత్నించి అతన్ని లాగేదాకా ఆ వ్యక్తి నూతిలో నుంచి బయటికి రాలేడు. సరే, పైనుంచి ఒక తాడేశారు ఎవరైనా, పట్టుకోవడం ఆయన వంతు, పైనున్న ఆయన లాగడం ఆయన వంతు. కిందున్న ఆయన పట్టుకోవాలి తాడుని గట్టిగా, పైనున్న ఆయన గట్టిగా లాగాలి. ఈ రెండు కార్యాలు జరగాలి. అలాగే మనము సాధన చేయాలి, భక్తి చేయాలి, నామం చేయాలి, కథాశ్రవణం చేయాలి. ఇలా ఈ భయంకరమైన భవసాగరం నుండి బయటపడటానికి మనము ఎంత చేయగలమో అంత ఈ జన్మలోనే చేసేయాలి. పైనుంచి గురువుగారు అనే ఒక తాడు ఇస్తారు, గురువుగారు లాగడానికి రెడీగా ఉన్నారు, కానీ మనమే గట్టిగా పట్టుకోవటం లేదు. ఏ క్షణమైతే మనం గట్టిగా పట్టుకుంటామో గురువుగారు వెంటనే లాగేస్తారు మనల్ని. కనుక అతి దీను దీనుడిని స్వామి, దయతలచిండి నా మీద.
అంటూ ప్రార్థిస్తున్నారు ఇక్కడ. బతో అయ్యో నా పరిస్థితి చూడండి స్వామి, ఈ మలమూత్ర శరీరము, ఈ రక్తము, చీము, ఈ ఎముకలు, ఇదే సర్వస్వం అనుకుంటున్నాను. ఈ శరీరాన్నే నేను సర్వస్వం అనుకుంటున్నాను. జీవితాంతం ఈ శరీరం నాది అని నాది అనుకుంటున్నాను. ఈ శరీరానికి సంబంధించిన వ్యక్తులు, తల్లిదండ్రులు, బంధువులు, ఇల్లు, వాకిలి, డబ్బు, ఇదంతా కూడా నాదనుకుంటున్నాను. ఈ శరీరం నేను కాదు, ఈ శరీరానికి సంబంధించిన వస్తువులు కూడా నావి కాదు, కానీ నావే అనుకుని కూర్చున్నాను. ఇదే మాయ. అయ్యో నా పరిస్థితిని చూసి నాకే సిగ్గు వేస్తుంది స్వామి, ఇన్ని రోజులు నేను ఎలా కళ్ళు మూసుకొని కూర్చున్నాను అని ఇక్కడ సత్యవ్రతముని ప్రార్థిస్తున్నాను. అనుగృహాణ దయతలచండి స్వామి, అనుగ్రహించండి స్వామి దయతలచి నా మీద అని అనుగృహాణ. చూడండి, ఉత్తర అభిమన్యుడి యొక్క భార్య ఉత్తర. ఎప్పుడైతే అశ్వత్థాముడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు, మొట్టమొదట అర్జునుడి మీద ప్రయోగించాడు. కృష్ణుడి యొక్క దయ వలన అర్జునుడు ఆ యొక్క బ్రహ్మాస్త్రం నుండి రక్షింపబడ్డాడు. తరువాత అశ్వత్థాముడు ఏం చేశాడు? ఆ యొక్క బ్రహ్మాస్త్రాన్ని ఉత్తర గర్భంలో ఉన్న శిశువు మీద ప్రయోగించాడు. ఆ సమయంలో కృష్ణుడు రథం మీద కూర్చొని ద్వారకాకి బయలుదేరుతున్నాడు. ఎప్పుడైతే ఉత్తర చూసింది, తన వైపుకి ఒక భయంకరంగా మండే అగ్నిగోళం, బ్రహ్మాస్త్రం వస్తుంది తన మీదకి. ఉత్తర ఎదురుగా చూసింది, పాండవులు ఉన్నారు, పెద్ద పెద్ద అందరూ ఉన్నారు, కానీ ఉత్తర భగవంతుని మాత్రమే ప్రార్థిస్తుంది. స్వామి, మండుతున్న అగ్నిగోళం నా వైపుకు వస్తుంది, నన్ను దహించినా పర్వాలేదు, కానీ నా గర్భంలో ఉన్న శిశువుని రక్షించండి స్వామి. పాండవుల యొక్క చివరి అంశం, ఈ పాండవ వంశం ఇక నడవాలంటే ఈ యొక్క శిశువు ద్వారానే నడుస్తుంది ఇంకా ముందుకు అంటూ ఉత్తర ప్రార్థించింది. పక్కనే పాండవులు ఉన్నారు, పాండవులు నేను ప్రార్థించలేదు. స్వామి ఎదురుగా ఉంటే ఇక చిన్న చిన్న వాళ్ళని ఎందుకు ప్రార్థించాలి? నిజానికి స్వామి ఎదురుగా ఉంటే స్వామినే ప్రార్థించాలి. చూడండి, మనకేదైనా కష్టం వచ్చింది, నష్టం వచ్చింది, లేదా దుఃఖం వచ్చింది అనుకుందాం, మనం ఏం చేస్తాం? స్వామిని తప్ప అందరిని పట్టుకుంటాం వెళ్ళి. చూడండి, ఉత్తర అందరినీ వదిలేసి స్వామిని ప్రార్థించింది. మనం ఏం చేస్తాము? స్వామిని తప్ప అందరినీ పట్టుకుంటాం. వారిని అడుగుతాం, వీరిని అడుగుతాం, బంధువుల్ని, ఇంట్లో వాళ్ళని, నాకు ఇది కావాలి, అది కావాలి.
కాస్త ఒంట్లో బాగాలేకపోతే డాక్టర్ కాలు పట్టుకుంటాం వెళ్ళి. ఈ ట్యాబ్లెట్ మీద విశ్వాసం ఉంటుంది. చిన్న ట్యాబ్లెట్ రెండు రూపాయలు మూడు రూపాయలు ట్యాబ్లెట్, ఆ ట్యాబ్లెట్ అబ్బా ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే నాకు జ్వరం తగ్గుతుంది. నిజానికి ప్రతిదీ కూడా నిజానికి ఆ ట్యాబ్లెట్ కూడా పనిచేయాలంటే భగవంతుని యొక్క కృప ఉండాలి, భగవంతుని యొక్క దయ ఉండాలి. భగవంతుని దయ ఉంటేనే ఆ మెడిసిన్, ఏ మెడిసిన్ అయితే మీరు తీసుకుంటారో అది కూడా పనిచేస్తుంది. భగవంతుడి దయ మీదే ఆధారపడి ఉంది ప్రతిదీ కూడా. స్వామి ఆజ్ఞ లేకుండా కనీసం ఆకు కూడా రాలదంటారు. మరి అలాంటప్పుడు మెడిసిన్ కూడా స్వతంత్ర శక్తి లేదు. స్వామి దయ తలిస్తే అప్పుడే మెడిసిన్ తన పని చేయగలదు, లేకపోతే ఏం లేదు. కనుక ప్రతి వారి మీ ప్రతి వారిని సహాయం కోసం అడుగుతాం, కానీ స్వామిని తప్ప అందరిని అడుగుతాం. దుఃఖం, కష్టం, నష్టం, లా ఏ ఏమొచ్చినా కూడా జీవితంలో స్వామిని ప్రార్థిస్తాం. స్వామి, నా ప్రారబ్ధానుసారంగా నాకు ఈరోజు ఒంట్లో బాగాలేదు, లేకపోతే కష్టం వచ్చింది, దుఃఖం వచ్చింది, పర్వాలేదు స్వామి, కానీ నీ భక్తిని ప్రసాదించండి స్వామి, నీ నామం ఎప్పుడు చేస్తూ ఉంటాను, నీ కథ వింటూ ఉంటాను. ఇలా ప్రార్థిస్తున్నామా ఏంటి? ఎప్పుడూ లేదు. తాత్కాలికంగా బంధుమిత్రులు, ఇంట్లో వారు, వారు వీరు వాళ్ళని అడుగుతాం, నాకు ఇది కావాలి అది కావాలని చెప్పి. వారు ఇస్తే ఆనందపడిపోతాం. చూడండి మా బ్రదర్ నాకు ఇచ్చేసాడు, మా సిస్టర్ ఉంది కాబట్టి నేను, మా తల్లిదండ్రులు నాకు ఇచ్చారు ఇది అంటూ వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళ మీద కోపం. నిజానికి ఏం కావాలన్నా భగవంతుడిని అడుగుతాం. దయతలచండి స్వామి, ఈశ ఈశ్వరులు మీరు, సర్వశక్తివంతులు మీరు, మాం నన్ను, అజ్ఞం అజ్ఞాన్ని స్వామి. చూడండి, మనం ఉదయాన్నే ప్రార్థిస్తాము, అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మిళితం ఏన తస్మై శ్రీ గురవే నమః. స్వామి నేను అజ్ఞాని స్వామి. గురుగారు జ్ఞానం అనే కాటుకని మన కళ్ళకి పూస్తారు. పూయడంతో మనం అజ్ఞానం నుండి బయటపడతాం. మనం అంధకారంలో ఉంటాము, గురువు గారు మన యొక్క కళ్ళని తెరిపిస్తారు. జ్ఞానం అనే కాటుక పూసి మన యొక్క కళ్ళను తెరిపిస్తారు, భగవంతుని వైపుకి తీసుకెళ్తారు గురువుగారు. తస్మై శ్రీ గురవే నమః. అటువంటి గురువుగారికి ప్రణామం అంటూ మనం ఉదయం ప్రార్థిస్తాం. అజ్ఞానం, అజ్ఞానంలో ఉన్నాం మనం అందరం కూడా. జన్మతః ప్రతివారు కూడా అజ్ఞానమే. గురువుగారే మనకి జ్ఞానోపదేశం చేస్తారు, గురువుగారే మనకు మనకి భగవంతుడి దగ్గరికి వెళ్ళడానికి సహాయం చేస్తారు. ఏద్యక్ష దృశ్య, ఒక్కసారి నా కళ్ళెదురుగా కనిపించండి స్వామి, దయతలచండి అంటూ ఈ శ్లోకంలో సత్యవ్రతముని భగవంతుడిని ప్రార్థిస్తున్నారు. ఇక్కడ స్వామిని ప్రార్థించడానికి దైన్యత ఉండాలి.
మన్యే ధనాభిజన రూప తపస్సృతౌజస తేజ ప్రభావ బల పౌరుష బుద్ధియోగ నారాధనాయ హి భవంతి పరస్య పుంసో భక్త్యా తుతోష భగవాన్ గజయూతపాయ. ప్రహ్లాదుడు నరసింహస్వామిని ప్రార్థిస్తున్నారు, స్వామి నేను ఒక మాట అనుకుంటున్నాను, చెప్తున్నాను అని. మన్యే ధనాభి జన రూప తపస్సృతౌజస, తేజస్సు ఉంది, తపస్సు ఉంది, ధనం ఉంది, విద్య ఉంది, సౌందర్యం ఉంది, అన్నీ ఉన్నాయి ఒక వ్యక్తి దగ్గర. అయినా భగవంతుని వశపరచుకోలేడు. భక్త్యా తుతోష భగవాన్ గజయూతపాయ, భక్తి ద్వారా వశపరచుకోగలడు. మీ దగ్గర ఏం లేదు, భక్తి ఉంది, భక్తి సూత్రోపనతే భగవంతుని కూడా కట్టివేయచ్చు. కానీ మీ దగ్గర భక్తి లేదు, అన్నీ ఉన్నాయి, భగవంతుడిని ఎప్పటికీ వశపరచుకోలేడు. మీ దగ్గర తేజస్సు ఉంది, బలం ఉంది, విద్య ఉంది, సౌందర్యం ఉంది, కావాల్సిన ధనం ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ భక్తి లేదు. అలాంటప్పుడు భగవంతుడు అసలు చూడనే చూడటం. దుర్యోధనుడి దగ్గర అన్నీ ఉన్నాయి, కానీ భగవంతుడు ఆయన యొక్క ఆహ్వానాన్ని స్వీకరించలేదు. విదురుడు దగ్గర ఏం లేదు, భక్తి ఉంది. వెళ్ళి విదురుడు ఇంటికి వెళ్ళి తలుపు తడుతున్నారు, నేను వచ్చాను, తలుపు తెరువు తలుపు తెరువు అని. దుర్యోధనుడు అక్కడ ఆయన దగ్గర అన్నీ ఉన్నాయి, భగవంతుడిని తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడు, కానీ భగవంతుడు వెళ్ళడం లేదు. చూడండి, కనుక భక్తి ఉంటే చాలు, అన్నీ ఉన్నట్లే. ఈ ఆరో శ్లోకానికి మనం చెప్పుకున్నాం, రేపు ఏడో శ్లోకం చెప్పుకుంటాం. భక్తులందరూ హరే కృష్ణ, ధన్యవాదాలు.